ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే సుద్దపల్లి డొంక రోడ్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది టోటల్గా వెయ్యి ముప్పై తొమ్మిది గజాలండి. స్థలం ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఇది సౌత్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి. ఎవరైతే లో బడ్జెట్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ లో ఆర్పీ ప్రైస్ గా గజం పన్నెండు వేల ఐదు వందలకి సేల్ అనేది వచ్చిందండి. ఇది పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు వెళ్ళొచ్చండి ఆక్షన్ లో. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్ కు కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు మేము తెలియజేస్తామండి. సో ఇక్కడ చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. గోడం పర్పస్ గా లేదంటే కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను.